ఇజ్రాయెల్ Hamas మధ్య భీకర యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో Hamas అధ్యక్షుడు హానియేను ఇజ్రాయెల్ హతమార్చడంతో కొత్త అధ్యక్షుడిగా యూదుల శత్రువు, కరుడుగట్టిన నరహంతకుడుగా పేరొందిన కమాండర్ Yahya Sinwar బాధ్యతలు చేపట్టాడు. దీంతో గాజా యుద్ధాన్ని ఆపేందుకు వైపు శాంతి చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఇజ్రాయెల్ పై పగతో రగిలిపోయే సిన్వర్ బాధ్యతలు చేపట్టడంతో యుద్ధం మరింత భీకరంగా జరిగే అవకాశాలున్నాయనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.
ఇజ్రాయెల్ Hamas మధ్య యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తమ కొత్త అధ్యక్షుడిగా యహ్యా సిన్వర్ను ఎన్నుకున్నట్లు Hamas అధికారికంగా ప్రకటించింది. కొద్ది రోజుల క్రితం Hamas రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఇస్మాయిల్ హానియేను ఇజ్రాయెల్ హతమార్చింది. ఇరాన్ కొత్త అధ్యక్షుడు పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారానికి వచ్చిన హానియేను ఇజ్రాయెల్ పక్కా ప్లాన్తో హతమార్చింది. హానియే గత కొంతకాలంగా గల్ఫ్ దేశాల్లో ఆశ్రయం పొందుతున్నారు. అయితే ఇటీవల ఇరాన్ వచ్చిన హానియేను ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొస్సాద్ క్షిపణితో దాడి చేసి అంతమొందించింది. అయితే ఈ దాడికి ఇరాన్కు చెందిన ఇద్దరు ఏజెంట్లు సహాయం తీసుకున్నట్లు ప్రచారం జరిగింది. దీనిపై అటు Hamas ఇటు ఇరాన్ ఇజ్రాయెల్పై కత్తులు నూరుతున్నాయి. అయితే ఈ దాడిపై ఇజ్రాయెల్ ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ ఈ హత్య ఇజ్రాయెలే చేసిందని Hamas ఆరోపిస్తోంది. Hamas చీఫ్ చనిపోవడంతో తదుపరి ఆ బాధ్యతలు ఎవరు చేపడతారనేది చర్చనీయాంశంగా మారింది. దీనిపై తాజాగా Hamas కీలక ప్రకటన చేసింది. తమ కొత్త అధ్యక్షుడిగా యూదుల శత్రువు, కరడుగట్టిన నరహంతకుడిగా పేరొందిన కమాండర్ యహ్యా సిన్వర్ను ఎన్నుకున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఇటీవల ఇరాన్లో Hamas చీఫ్ ఇస్మాయిల్ హానియేను ఇజ్రాయెల్ హత్య చేసింది. దీంతో అతని స్థానంలో యహ్యా సిన్వర్ బాధ్యతలు చేపట్టాడు. ఇజ్రాయెల్పై చాలాసార్లు దాడులు ప్లాన్ చేసి ఎన్నోసార్లు ఇజ్రాయెల్ ఆర్మీ తనను చంపడానికి ప్రయత్నిస్తే వాళ్ల చేతికి చిక్కకుండా చాకచక్యంగా తప్పించుకున్నాడు. ఇజ్రాయెల్ను అన్ని విధాలుగా ఢీకొనే తెలివితేటలు యహ్యా సిన్వర్కు ఉన్నాయని Hamas సభ్యులు భావిస్తున్నారు. ఇంతకుముందు అతని స్థానంలో సీనియర్ నాయకుడు ఖాలిద్ మిషాల్ను అధ్యక్షుడిగా ఎన్నిక ఖాయమనుకున్న తరుణంలో వయసురీత్యా ఖాలిద్ ఆ బాధ్యతలు స్వీకరించలేదని తెలుస్తోంది. యహ్యా సిన్వర్ ఎన్నికపై Hamas కీలక ప్రకటన చేసింది. యహ్యా సిన్వర్ కొత్త నాయకుడు, ఆయన ఎన్నిక ద్వారా ఇజ్రాయెల్కు ఒక్కటే చెప్పదలుచుకున్నామని, గాజా యుద్ధానికి ఏ విధంగా రాజీలేని ఒక శాశ్వత పరిష్కారం లభిస్తుందని Hamas ప్రకటనలో తెలిపింది. యహ్యా సిన్వర్ నాయకత్వంలో గాజా యుద్ధాన్ని ముగించేందుకు తాము అన్ని విధాలుగా సహకరిస్తున్నామని, శాంతి చర్చల్లో కూడా యహ్యా సిన్వర్ ప్రతినిధిగా ఉంటారని తెలిపింది. తమ దగ్గర ఇంకా నూట పదిహేను మంది ఇజ్రాయెల్ పౌరులు బందీలుగా ఉన్నారని Hamas ప్రకటించింది. గాజాలోని ఖాన్ యూనిస్ శరణార్థి శిబిరంలో జన్మించిన Yahya Sinwar దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ఇజ్రాయెల్ జైలులోనే బందీగా గడిపారు. ఇజ్రాయెల్ సైనికులను, వారికి సహాయం చేసిన నలుగురు పాలస్తీనా వాసులను సిన్వర్ హత్య చేయడంతో అతని పేరు గాజా ఫైటర్ల గ్రూపులో మార్మోగింది. వివాహం కూడా చేసుకోకుండా హమాస్కే తన జీవితం అంకితం చేశాడు. అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై జరిగిన దాడిలో సిన్వర్ ప్రధాన సూత్రధారుడు. ఇజ్రాయెల్పై జరిగిన దాడికి సిన్వర్ మాస్టర్ ప్లాన్ రచించాడని ఇజ్రాయెల్ అనుమానిస్తోంది. ఈ దాడిలో పన్నెండు వందల మంది పౌరులు మరణానికి కారణమై నూట యాభై మంది పౌరులను కిడ్నాప్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ ఘటన తర్వాత ఇజ్రాయెల్పై దాడి చేసి జయించలేరని నానుడి ఒక అబద్ధమని సిన్వర్ నిరూపించాడు. పాలస్తీనా వాసుల భూములను ఆక్రమించుకుని వందల సంఖ్యలో వారిని ఊచకోత కోసిన ఇజ్రాయెల్ నక్బా ఘటనలో సిన్వర్ కుటుంబం కూడా ఉంది. ఈ ఘటన తర్వాత సిన్వర్ ఇజ్రాయెల్పై ప్రతీకారమే తన జీవిత లక్ష్యంగా పోరాడుతున్నాడని పాలస్తీనా వాసులు అతడిని హీరోగా భావిస్తారు. దీంతో ఇప్పుడు సిన్వర్ Hamas చీఫ్గా మారడంతో ఇజ్రాయెల్పై మరింత దూకుడుగా వ్యవహరించే అవకాశముందని యుద్ధరంగ నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ Hamas మధ్య సంధి కుదిర్చేందుకు అమెరికా ఐక్యరాజ్య సమితి ప్రయత్నిస్తున్నాయి. అయితే తాజాగా Hamas అధ్యక్షుడిని ఇజ్రాయెల్ హత్య చేయడం, కొత్త అధ్యక్షుడిగా Yahya Sinwar ఎన్నిక కావడంతో ఈ సంధి కుదురుతుందని ఆశలు సన్నగిల్లాయి.